Welcome to Aakeru news. Hanamkonda నగరం నుండి medaram జాతరకు వెళ్ళే భక్తుల కోసం హెలికాప్టర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ హన్మకొండ నగరంలోని ఫాతిమా నగర్ సెయింట్ గాబ్రియల్ హై స్కూల్లో హెలిప్యాడ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుండి భక్తులు కూడా హెలికాప్టర్లో వెళ్ళి జాతర స్పెషల్ దర్శనం, సమ్మక్క సారక్క స్పెషల్ దర్శనం చేసుకొని ఇక్కడికి తిరిగి వస్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ సెయింట్ గాబ్రియల్ స్కూల్లో ఉన్నాం. ఇక్కడ హెలికాప్టర్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్నాయా లేదా, ఆ హెలికాప్టర్లో ఒకవేళ ఎక్కాలనుకొని అనుకున్న వారికి ఎలా బుక్ చేసుకోవాలి, టికెట్ ఎలా బుక్ చేసుకోవాలి అన్న విషయాల గురించి మనం తెలుసుకుందాం. Medaram జాతరకు హెలికాప్టర్లో వెళ్ళే భక్తుడు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
ఈ యొక్క మేడారానికి ఇది రెండోసారి నేను పోవడము. ఆ యొక్క మేడారానికి ఆ యొక్క సమ్మక్క సారలమ్మ దర్శించుకోవడం నా యొక్క ఇష్టంగా భావించి నేను వెళ్తున్నాను.
అన్న చెప్పండి, medaram వెళ్ళడానికి చాలా దారులు ఉన్నాయి, ప్రత్యేకంగా ఆర్టీసీ కూడా ఏర్పాట్లు చేసింది. కేవలం హెలికాప్టర్ని ఎందుకు ఎంచుకున్నారు?
నా యొక్క కళ అండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేను ఎన్నోసార్లు హెలికాప్టర్లో చాలాసార్లు చూసిన కాబట్టి ఆ చూడడం నా యొక్క కళ నా యొక్క నిజం చేసుకోవాలని, ఎప్పుడైనా హెలికాప్టర్ పోవాలని నా యొక్క అనిపించింది. ఆ యొక్క ఈ కళను సాకారం చేసేందుకు టూరిజం శాఖ వారు ఈ యొక్క సమ్మక్క సారలమ్మ కేటాయించుడు వారి నాకు యొక్క ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే ఇలాంటి హెలికాప్టర్లో కూడా చాలా వీలు కాదండి. కాబట్టి ఆ యొక్క ప్రోగ్రాం వారు టూరిజం శాఖ వారు చేసినందుకు, అందులో పోతున్నందుకు, నా కళ నెరవేరినందుకు నేను చాలా సంతోషపడుతున్నానండి.
అన్న చెప్పండి, అసలు హెలికాప్టరు ఏ విధంగా మీరు బుక్ చేసుకున్నారు, ఎంత డబ్బులు ఖర్చు అయినాయి మీకు?
ఇది హెలికాప్టర్ను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. నా ఈ పోయిన సంవత్సరం అయితే 20,000 ఉండే, ఈ సంవత్సరం ఒక 10,000 ఎక్కువ పెంచారు. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే నాకు వచ్చిందండి.
ఇప్పుడు హెలికాప్టర్ ఎక్కడం ఇది మొదటిసారా లేకపోతే ఇంతకుముందు ఎక్కారా?
సార్ ఇది రెండోసారి సార్, ఫస్ట్ సారి ఎక్కాను, ఇది రెండోసారి. ఈ యొక్క హెలికాప్టర్లో పోవడం అన్నది నా కళ అండి. అదొక చాలా ఆనందకరమైన విషయము. ఎందుకంటే ఆ యొక్క చెర్లను, ఆ యొక్క గుట్టలను చూస్తే చాలా ఆహ్లాదకరంగా మంచి చాలా ప్రకృతి బాగా కనిపిస్తుందండి. ఎందుకంటే ఒక 200 ఫీట్లకి వెళ్ళి పైకి వెళ్ళి హెలికాప్టర్ పోతుంది కాబట్టి ఆ యొక్క అందాలను చూస్తానికి అవి చాలా బాగుంటాయి. అది పోతూనే అది అర్థమవుతుందండి.
ఇప్పుడు కొంతమంది పైనకి వెళ్ళి చూస్తే భయపడతా ఉంటారు కదా, మీకు అట్లా భయం ఏం కలగలేదా మరి?
లేదండి, నేను కొంచెం ధైర్యవంతున్నే
ఈసారి ఎంత అమౌంట్ కట్టి మీరు హెలికాప్టర్ని బుక్ చేసుకున్నారు? మామూలుగా సామాన్యులకు అందుబాటులో రేట్లో ఉన్నాయా లేకపోతే ఎక్కువ ధనవంతులకు మాత్రమే అందుబాటులో ఉన్నాయా ప్రైజులు?
సార్. ఈసారి రేట్ అయితే ఎక్కువనే చేశారండి. వాస్తవంగా ఇది ధనవంతులకు అయితే ఇది సెట్ అయ్యేది. వాస్తవంగా నేను ధనవంతులు కానీ నేను పేదోన్ని కాబట్టి నాకు కళ కోసం నేను 30,000 కట్టాను. కానీ ఇంత రేటు ఎక్కువ ఉండడం వల్ల మంచిది కాదండి. ఎందుకంటే చాలామంది రాలేకపోతారు. ఓ 15,000 10,000 అట్లుంటే మాత్రం జనం చాలా వస్తారు.
ఇప్పుడు ప్రతిసారి లాస్ట్ పోయిన సంవత్సరం, గత 2 సంవత్సరాల ముందు వెళ్ళానన్నారు. అప్పుడు దర్శనం ఏ విధంగా జరిగింది? హెలికాప్టర్లో పోయారు కదా, మరి దర్శనం చేసుకొని రిటర్న్ ఎప్పుడు తీసుకొచ్చారు? ఎంత టైం సమయం పట్టింది మీకు?
సార్, పోయిన సంవత్సరము ఒక 1 అవర్లో పోయినామండి. 1 అవర్ పోవుడు 15 నిమిషాలు, వచ్చుడు 10 నిమిషాలు, ఒక్కడొక్క 15 నిమిషాలే. అంతా VIP దర్శనం అండి. దర్శనం కాడ ఎలాంటి లేదు. వాళ్ళకు టూరిజం శాఖకు సంబంధించిన పెద్దలు ఉంటారు, వాళ్ళే తీసుకుపోయి దర్శనం చేసుకుని వస్తారు. చాలా సింపుల్గా అయిపోయిందండి. అసలు నేనే ఆశ్చర్యపోయినా. ఒక గంట సేపట్లో పోవుడు రావడం అనేది చాలా ఆశ్చర్యానికి లోనైనా. ఈసారి కూడా అదే విధంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఇప్పుడు మీకు చాలామంది నిలువెత్తు బంగారం ఇస్తామని మొక్కుకుంటారు కదా, మరి ఒకవేళ హెలికాప్టర్లో పోతే అక్కడ అధికారులు బంగారం పెట్టడానికి అవకాశం ఇస్తున్నారా?
ఉన్నది సార్, అవకాశం ఉన్నది. మనం ఏదంటే అది చేస్తారు సార్ అధికారులు.
बुकिंग हम कर सकते हैं helitaxi.com से, HELITAXII, helitaxi.com से बुकिंग कर सकते हैं आप। दूसरा पैकेज है हमारा medaram से medaram, वहाँ पे हम जॉय राइड करेंगे 5 to 6 minutes का, 6 मिनट तक का हम जॉय राइड करेंगे ना। वो जॉय राइड आपकी जो पर हेड रहेगी 4300 रहेगा चार्ज उसका। उसकी बुकिंग भी आप हेली टैक्सी वेबसाइट से कर सकते हैं, ठीक है।
कितना टाइम जातरा?
तो यहाँ से जो शटल करेंगे हम हनमकोंडा से जाने में आपका 20 to 25 minute लगेगा। दर्शन में आपको VIP दर्शन प्रोवाइड किया जाएगा, वो आपका करीब 40 मिनट्स में कंप्लीट हो जाएगा। आपको हम वापस लेके आएंगे वही सेम 25 मिनट्स। यहाँ से मॉर्निंग से हमारे 4 ट्रिप प्लान है, लेकिन वेदर कैसा है उस पर डिपेंड करता है।
पर डे
अगर विजिबिलिटी नहीं है तो हम ट्रिप नहीं कर पा रहे, बट हाँ 4 ट्रिप प्लान है ऑलरेडी। 8:30 का पहला स्लॉट है 8 AM से, दूसरा स्लॉट है 10:30 का, फिर आपका एक 1:50 का स्लॉट है और चौथा स्लॉट है 3:30 का।
10:30
ओनली ऑनलाइन बुकिंग हमारे पास सिर्फ helitaxi.com से हम बुक कर सकते हैं।
ओनली
VIP दर्शन वहाँ पे प्रोवाइडेड है, आप जब medaram पहुँच जाएंगे, हाँ सब कुछ पैकेज में इंक्लूडेड है।
पूरा इंक्लूडिंग है, पूरा इंक्लूड लैंग्वेज।
जॉय राइड में नहीं है, जॉय राइड में सिर्फ जॉय राइड करेंगे, बट इस पैकेज में जो हनमकोंडा से जाएंगे उसमें इंक्लूडेड है VIP दर्शन।
VIP दर्शन कंप्लीट हो गया तो
वहाँ पे टीम है, वो आपको लेके जाएगी। कैंसिल नहीं होगा, जैसे विजिबिलिटी नहीं है तो हम थोड़ा डिले करके जाएंगे, जैसे ही विजिबिलिटी खुलेगी हेलीकॉप्टर फिर फ्लाई करेगा। नहीं, इसमें कोई फूड इन्वॉल्व नहीं है, बस हम यहाँ पे आपको दर्शन देंगे और वापस लेके आएंगे दिखा के।
दर्शन लेंगे आप उस टाइम।